దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ఇదను మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. మన దేవుడు ఈ దినం ప్రత్యేకంగా ఈరోజు మనల్ని అందరినీ కూడా దీవించాలని, మన జీవితాలలో గొప్ప కార్యాలు చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డల ఆశల ప్రాణాన్ని తృప్తిపరిచే గొప్ప దేవుడు ఆయన. ఈరోజు ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు, ఎన్నో తలంపులు మన జీవితంలో ఉంటూ ఉన్నాయి. ఈరోజు ప్రతి వాటిని కూడా నెరవేర్చి ఈరోజు మనకు సంతోషము, సమాధానము అనుగ్రహించాలని, మన యొక్క హృదయ వాంఛలను తీర్చి ఒక తృప్తిని ఈరోజు మనకి ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా ఇదన ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించిన కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనమును చదువుకుందాం. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము ఇస్సాకు జీవితాన్ని గమనిస్తూ ఉన్నాం. ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడంట, కాబట్టి అతడు గొప్పవాడు అయ్యాడంట. ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు మనలను ఆశీర్వదించాలి అంటే దేవుడు మాత్రమే ఆశీర్వదించగలడు. అది ఆయన చేతిలో ఉంది. ఈరోజు నువ్వు దీవించబడాలి అంటే, నీ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు మార్చాలి అంటే ఆయన చేతిలో ఉంది. ఆయన అనుకుంటే ఆ కార్యాన్ని మన జీవితంలో చేయగలడు. ఇక్కడ ఇస్సాకు జీవితాన్ని మనం గమనిస్తున్నాం. దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాడు కాబట్టి అతడు గొప్పవాడుగా అక్కడ ఉండడానికి దేవుడు కృప చూపించాడు. దేవుడు అతనిని ఆశీర్వదించడానికి గల కారణం ఏమిటండి? మనం గమనిస్తే ఇస్సాకుతో దేవుడు అన్నాడు, నేను చూపించే స్థలములో నువ్వు ఉండాలి, నివాసం చేయాలి, అక్కడి నుంచి నీవు వెళ్ళకూడదు అని దేవుడు సెలవిచ్చినప్పుడు ఇస్సాకు ఆ అన్య ప్రాంతమైనటువంటి గెరారులో నివసించాడు. అక్కడ గెరారులో నివసించడం మాత్రమే కాదు కానీ దేవుడు చెప్పినట్లుగా దేవుని మాట విన్నాడు, దేవునికి లోబడ్డాడు.
ఆ గెరారు ప్రాంతంలోనే దేవునికి ఇష్టకరంగా అతడు జీవించినట్లుగా మనం చూస్తాం. దేవుడు అన్నాడు, నీ తండ్రి నా మాట విన్నాడు, విధేయత చూపించాడు, నేను ఏది చెప్తే అది చేశాడు, కాబట్టి నీవు కూడా అలాగే జీవించు అని ఇస్సాకుతో దేవుడు పలికినప్పుడు ఇస్సాకు మాట తప్పలేదు. దేవుడు ఏదైతే ఆశపడ్డాడో ఆ విధంగా ఇస్సాకు జీవించడానికి ప్రయత్నం చేశాడు, ఆ విధంగా జీవించాడండి. అంత మాత్రమే కాదు, ఇస్సాకులో ఉన్నటువంటి గొప్ప లక్షణము దేవునికి లోబడే లక్షణము, దేవుని మాట వినే లక్షణాన్ని ఇస్సాకు కలిగి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సర్వసాధారణముగా మన కుటుంబంలో మనం గమనిస్తే మన పిల్లలకు ఎప్పుడు మనము వారు అడిగింది కొనిపెడతాము అంటే మన మాట విన్నప్పుడు మాత్రమే వారు అడిగింది కష్టమైన మనం కొని పెడతాము వారికి. ఈరోజు దేవుడు కూడా మన జీవితంలో కార్యం చేయాలి అంటే దేవుని మాట మనము వినేవారముగా ఉండాలి, దేవునికి లోబడే వ్యక్తులుగా ఉండాలి. అంత మాత్రమే కాదు, ఇస్సాకు జీవితంలో దేవుని బిడ్డల విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి. దేవుడు ఇక్కడ నన్ను ఉండమన్నాడు కాబట్టి ఇక్కడ నన్ను దేవుడే పోషిస్తాడన్నటువంటి విశ్వాసం తన జీవితంలో ఉంది. అలాగే ఇస్సాకులో ఉన్నటువంటి మరి ఒక లక్షణము ప్రార్థనా జీవితం కలిగినటువంటి వ్యక్తి. తన జీవితంలో ప్రార్థనాపరుడు, తన జీవితంలో ప్రార్థించే అలవాటును ఇస్సాకు కలిగి ఉన్నాడు. ప్రభు దగ్గరకు వచ్చే అలవాటు అతని జీవితంలో ఉంది. ప్రభు పాదాలు పట్టుకునే అలవాటు ఇస్సాకు జీవితంలో ఉంది. కాబట్టి దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాడు. ఎలాగ ఆశీర్వదించాడంటే క్రమ క్రమముగా ఎదగడానికి దేవుడు ఆశీర్వదించాడు. అంత మాత్రమే కాదు, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడంట. ఈరోజు దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించాలంటే ఇస్సాకులాగా దేవుని మాట వినాలి, దేవునికి లోబడాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. దేవునికి ఇష్టలముగా ఈ లోకంలో బ్రతికినప్పుడు మనం అనుకున్న కార్యాలలో దేవుడు విజయం ఇస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు, నెమ్మది మనకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మదేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఇస్సాకును దీవించినటువంటి దేవుడు నాయన, ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను ప్రత్యేకంగా దీవించండి. ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో, నీ సన్నిధిలో పెట్టి ఉన్నారో వారికి మీరు అనుగ్రహించి గొప్ప కార్యములు చేయమని, సమాధానం సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.